మంత్రి నారా లోకేష్ చొరవతో విశాఖ మహానగర రూపురేఖలు మారబోతున్నాయి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన 9వ ఎస్ఐపిబి సమావేశంలో IT రంగంలో 20,216 కోట్ల పెట్టుబడులు, 50,600 ఉద్యోగాలు కల్పించే 4 భారీ ప్రాజెక్ట్స్కు ఆమోదం తెలిపారు. గత ఏడాది కాలంలో మంత్రి లోకేష్ కృషితో విశాఖ IT హబ్గా రూపుదిద్దుకోనుంది. ఇటీవల మంత్రి లోకేష్ బెంగళూరు పర్యటన సందర్భంగా 35,000 ఉద్యోగాలు కల్పించే 2 ప్రముఖ సంస్థలతో ఒకే రోజు ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఆ రెండు సంస్థలకు తాజాగా జరిగిన ఎస్ఐపిబి సమావేశంలో పచ్చజెండా ఊపారు. ఆ రోజు ఎంఓయూలు కుదుర్చుకున్న సత్వ డెవలపర్స్ సంస్థ విశాఖ మధురవాడలో 1,500 కోట్ల పెట్టుబడులు, 25,000 ఉద్యోగాలు, అలాగే ఏఎన్ఎస్ఆర్ సంస్థ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ని ఏర్పాటు చేయడం ద్వారా 10,000 మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించనుంది. ఎస్ఐపిబి ఆమోదించిన మరో ప్రముఖ సంస్థ సిఫీ ఇన్ఫినిట్ స్పేసెస్ లిమిటెడ్ విశాఖలో డేటా సెంటర్పై మొదటి దశలో 1,466 కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. దీని ద్వారా 200 మందికి ఉపాధి లభించనుంది. రెండో దశలో 15,000 కోట్ల పెట్టుబడులు, 400 మందికి ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. ఇదిలా ఉండగా విశాఖ ఎండాడలో BVM energy and residency private limited సంస్థ 1,250 కోట్లతో వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఏర్పాటు చేయబోతోంది. తాజా ఎస్ఐపిబి సమావేశంలో ఆమోదం పొందిన ఈ సంస్థ ద్వారా 15,000 మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. ప్రఖ్యాత IT సంస్థలైన టీసీఎస్, కాగ్నిజెంట్ త్వరలో విశాఖ కేంద్రంగా తమ కార్యకలాపాలు ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నాయి. గత ఏడాది కాలంగా మంత్రి లోకేష్ అవిశ్రాంత కృషితో రాష్ట్రంలో IT, electronics పరిశ్రమలు, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు, డేటా సెంటర్స్పై 1,00,000 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు 95 ప్రముఖ సంస్థలు ముందుకొచ్చాయి. గత ఏడాది నవంబర్లో లోకేష్ చేసిన పెట్టుబడుల యాత్ర జనవరిలో దావోస్ వేదికగా వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో యువనేత జరిపిన చర్చలు ఫలవంతమై రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయి. 5 ఏళ్లలో యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని యువగళం పాదయాత్రలు ఇచ్చిన హామీని సాకారం చేసేందుకు పెట్టుబడులు, ఉపాధి కల్పన సబ్ కమిటీ చైర్మన్గా మంత్రి లోకేష్ చేస్తున్న ప్రయత్నాలు సాకారమవుతున్నాయి.